రామగుండం పోలీస్ కమిషనర్ అంబేద్ కిషోర్ జూ రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో జాతీయ జెండా ఆవిష్కరించారు ఈ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పెద్దపల్లి మంచిర్యాల జోన్ల ప్రజలకు మరియు కార్యాలయ అధికారులకు సిబ్బందికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా సిపి గారు మాట్లాడారు మొత్తం ట్వంటీ నైన్ స్టేట్స్లో చూస్తే ఇంత తక్కువ టైంలో ఇంత ముందు వచ్చింది ఇవన్నీ మన తెలంగాణ రాష్ట్రంకి సక్సెస్కి కారణం ఇక్కడ ఉన్న జనాలకి పరిశ్రమ మాకు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు నుంచి ఏ పారామీటర్ చూస్తే తెలంగాణ ముందుకు ఉంది ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మనము కష్టపడి పని చేస్తే పబ్లిక్ వెల్ఫేర్ మీద ఫోకస్ చేసి సపోజ్ పోలీస్ డిపార్ట్మెంట్ వైపు మేము చాలా మంచి చేసి టెక్నాలజీ ఇంటిగ్రేషన్ ద్వారా పబ్లిక్ సర్వీసెస్ ఎట్లా హెసల్ ఫ్రీగా ప్రొవైడ్ చేయాలి ఆ విషయం మీద ఫోకస్ చేయడం జరిగింది అదేవిధంగా ఉమెన్ సేఫ్టీ తెలంగాణకి ఒక పెద్ద మార్క్ ఫస్ట్ టైం తెలంగాణలో సిటీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది అది కూడా మొత్తం దేశంలో ఫస్ట్ టైం చాలా స్టేట్ నుంచి మన మోడల్కి చదవడం జరిగింది సిమిలర్గా భరోసా సెంటర్ కూడా ఏ విధంగా ఒక బాధితుడికి ఇబ్బంది లేకుండా న్యాయం ఇవ్వాలి వాళ్ళకి భరోసా ఇవ్వాలి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి ఆ ఉద్దేశంతో చేయడం జరిగింది ఇది కూడా రాష్ట్రంలో ఒక పెద్ద అచీవ్మెంట్ సో ఇదే విధంగా మన రాష్ట్రంలో ఎక్కడా కూడా అసాంఘిక ఎక్స్ట్రీమిస్ట్ లేకపోతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ లేకుండా పీస్ఫుల్గా పది సంవత్సరం ఎలెవెన్ ఇయర్స్ నుంచి మనము సిస్టమ్ నడుపుతున్నాము పోలీస్ డిపార్ట్మెంట్ కోసం వేరే సివిల్ డిపార్ట్మెంట్కి కూడా మనకు చేసిన సహాయం అన్ని పనిలో మనము డిపార్ట్మెంట్ సివిల్ అడ్మినిస్ట్రేషన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ అందరితో కలిసి మనకు కావాల్సిన అన్ని ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కలిసి చేసిన పబ్లిక్లో ప్రజలు చాలా మంచి ఒక భావన ఉంది మన మీద నమ్మకం ఉంది అదేవిధంగా ఈ కొత్త మనకు వచ్చిన ఛాలెంజెస్ గురించి కూడా మనము ఆలోచన చేసి డ్రగ్ కంట్రోల్ టీమ్ పెట్టడం జరిగింది ఈ డ్రగ్ కంట్రోల్ టీం ద్వారా సొసైటీలో ఎక్కడ కూడా ఈ కంజంక్షన్ డ్రగ్స్ కన్జంప్షన్ స్పెషలీ గంజాయి కన్జంప్షన్ లేకుండా మనము చాలా లోతుగా వెళ్ళి ఊరు ఊరికి వెళ్ళి కౌన్సిలింగ్ చేస్తున్నాము వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము అదేవిధంగా ఎక్కడ కూడా మనకు కేసెస్ దొరికినా గట్టిగా కేసు పెట్టి మొత్తం వాళ్ళకి సోర్సెస్ వరకు వెళ్ళి వాళ్ళకి కఠిన ఇన్షూర్ చేస్తాము పోలీస్ డిపార్ట్మెంట్ భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మరి మంచి పని చేయాలి కొత్త రాష్ట్రం ఈ అభివృద్ధిలో మనము ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయాలి అదే అనుకోండి మచ్